నిర్వహించుకుంటూ ఉంటాం. ఎందుకంటే విద్యార్థి యొక్క ప్రగతి ఏ విధంగా ఉంది, టీచర్లు ఎలా చెప్తున్నారు తెలుసుకోవడానికి అని చెప్పేసి ఉద్దేశించినటువంటి ఈ సమావేశం ఇది మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని పాఠశాలలు కూడా ఈరోజు ప్రతి నెల మూడో శనివారం నాడు జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంది. కాకపోతే మనము ఏ స్కూల్లో పోయినా కానీ ఉన్నటువంటి స్ట్రెంత్లో 50% parents కూడా రాకపోవడం అనేది అది బాధాకరమైన విషయం. ఎందుకంటే నెలలో ఒక రోజు ఒక గంట సేపు మాత్రమే ఈ సమావేశం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే మీ పిల్లల గురించి మీరు ఒక గంట సేపు కేటాయించకపోవడం అనేది అది మంచి పరిణామం కాదేమో అని అనుకుంటే, ఎందుకంటే మీ పిల్లల గురించి శ్రద్ధ ఒక టీచర్కే కాదు, మీకు కూడా 100% వాళ్ళకి ఎంత ముందు బాధ్యత ఉందో మీకు కూడా అంత బాధ్యత ఉండాలి. ఎన్నో పనులు ఉంటాయి మనకు. అందరూ మనం పాఠశాలకు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా బిలో పావర్టీ లైన్ పిల్లలు వస్తారు కాబట్టి, వ్యవసాయ కుటుంబాలు కావచ్చు, కూలి పని చేసుకుంటారు కావచ్చు, వాళ్ళే వస్తారు ఇక్కడ. కానీ వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళకు వాళ్ళ పరిస్థితుల ప్రభావంతో వాళ్ళు వేరు వేరు పనులకు పోతుండొచ్చు. బట్ అయినప్పటికీ కూడా వాళ్ళ పిల్లల గురించి వాళ్ళకు ఒక ప్రతి నెలలో ఒక గంట సేపు కేటాయించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. మీ మళ్ళీ వచ్చేటువంటి సమావేశంగా మనకు ఇంకొక ఫిబ్రవరిలో కూడా మాత్రమే సమావేశం అయితే, ఎందుకంటే అప్పటికి ఎస్ఎస్సి ఎగ్జామ్ స్టార్ట్ అయితే మార్చి 18 కాబట్టి ఇంకా సమావేశాలు ఉండకపోవచ్చు. మరి వచ్చేదానికైనా కానీ పూర్తి స్థాయిలో 70 మంది పిల్లలు, 70 మంది తల్లిదండ్రులు ఖచ్చితంగా హాజరు కావాలి. ఎందుకంటే వచ్చేది ఎగ్జామినేషన్ పీరియడ్ కాబట్టి ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళ ప్రగతి ఏంది, వాళ్ళ ప్రోగ్రెస్ ఏంది, వాళ్ళు ఏం చదువుతుంది, ఏం చేస్తుందో తెలుసుకోవడానికి గురించి ఖచ్చితంగా మళ్ళీ వారం అనేది కంపల్సరీ అందరూ కూడా వచ్చేటట్టు ప్రయత్నం చేయండి. మన ప్రభుత్వ పాఠశాలను స్ట్రెంథన్ చేసుకోవాలంటే ఇది ఒకటి మనకు ఒక మంచి వేదిక. ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది ఒక వేదిక కాబట్టి అందరూ కూడా 100కు 100% అయ్యేటట్టు చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ స్కూల్లో కూడా 17 మంది పిల్లలు ఇప్పుడు 10th class అభ్యసిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం ప్రణాళిక కూడా ఏర్పాటు చేసేసి మన నవంబర్ 1 నుంచి మాత్రం మనము మార్నింగ్ స్పెషల్ క్లాసులు అనేది రోజు ఒక సబ్జెక్ట్ వైజ్గా నిర్వహించుకోవడం జరిగింది. ఆ విధంగా ఆ ప్రకారంగా షెడ్యూల్ కూడా చేయడం జరిగింది. దాదాపుగా నేను ఇప్పుడు అంతా చెక్ చేశాను, రిజిస్టర్ కూడా చెక్ చేస్తే కూడా అందరి పిల్లలు కూడా 100% 8:30కి వస్తున్నారు. 8:30కి రెగ్యులర్గా క్లాసులు జరుగుతున్నాయి. మనకి డిసెంబర్ 31 వరకు అనేది మనకు సిలబస్ కూడా కంప్లీట్ జరిగింది. కాకపోతే మనకు ఈ విద్యా సంవత్సరం కొన్ని అకాల వర్షంతో కూడా కొన్ని హాలిడేస్ రావడం జరిగింది. అదే ఎలక్షన్లు ఉన్నటువంటి మా టీచర్లకు అందరికీ కొన్ని ఎలక్షన్ ట్రైనింగ్లే కావచ్చు, ఎలక్షన్సే కాబట్టి కొంచెం ఈ సంవత్సరం డిస్టర్బ్ జరిగింది. అయినప్పటికీ కూడా దాన్ని పూరించేందుకు కూడా మనము ఇప్పుడు మన జనవరి 1 నుంచి కూడా స్పెషల్ క్లాసుల నిర్వహణ అనేది చేస్తూ ఉన్నాం. అది కూడా మార్నింగ్ ఎట్లా ఈవినింగ్ కూడా 4:45 నుంచి 5:45 వరకు కూడా మనము క్లాసులు నిర్వహించుకుంటా ఉన్నాం. అది కూడా మేమంతా కూడా సిలబస్ కంప్లీట్ చేసేసి ఏ విధంగా ఏ రోజు ఏ సబ్జెక్ట్ ఏ టాపిక్ చేయాలని చెప్పేసి కూడా అందరికి హెడ్ మాస్టర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కూడా ప్రతి మనకు ఇంకొక 7 సండేలు వస్తున్నాయి. ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ 18th వరకు, మార్చి 18th వరకు ఇంకో 7 సండేలు వస్తున్నాయి. 7 సండేలలో కూడా ప్రతి సండే కూడా ఒక్కొక్క సబ్జెక్ట్లో ప్రాక్టీస్ టెస్ట్ పేపర్ పెట్టాలని చెప్పేసి కూడా అయితే మనకు పోయిన సంవత్సరం మార్చి 2023లో జరిగినటువంటి ఎగ్జామ్స్ అయితే పేపర్ సెట్ 2 ఉందో ఆ 2 పేపర్ సెట్ను పోలీస్ స్టేషన్ విత్డ్రా చేసేసి అందరికీ కూడా స్కూళ్ళకి ఇవ్వండి. అది రేపు మొదటి పరీక్ష రేపు తెలుగు ఇక్కడ రేపు స్టార్ట్ అయిపోతుంది. 7 వారాల లోపల 7 ప్రాక్టీస్ టెస్ట్ కూడా అవుతుంది. ఎందుకంటే ఎగ్జామినేషన్ సన్నద్ధం చేయాలి. మన గత సంవత్సరం మనం 10th class result కూడా మనం ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం. మన జిల్లా 33 జిల్లాలో లాస్ట్ ఇయర్ కూడా సెకండ్ ప్లేస్ వచ్చేసి 0.23% లో కూడా మనం ప్రథమ స్థానాన్ని కోల్పోయాం. అదేవిధంగా బాసర 888 సీట్లు మన జిల్లా 373 సీట్లు సాధించింది. ఏ జిల్లా కూడా మన జిల్లా దరిదాపులో కూడా లేవు. సెకండ్ ప్లేస్ సంగారెడ్డి 172 స్థానాలతో ఉంది. మన జిల్లా అద్భుతమైన ఫలితాలు సాధించడం మన ఉపాధ్యాయుల కృషి అది. అదేవిధంగా మనము ఈ సంవత్సరం కూడా మనం కోల్పోయినటువంటి ప్రథమ స్థానాన్ని ఈ సంవత్సరం కూడా ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ మనం నిలుపుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో మా ఉపాధ్యాయులందరూ కూడా కష్టపడతా ఉన్నారు. మీరందరూ కూడా పూర్తి సహకారాన్ని వాళ్ళకు వారికి అందించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మార్నింగ్ 8:30కి కంపల్సరీ రావాలి. 100% అటెండెన్స్ 100% రావాలి. 100% కంపల్సరీ అటెండెన్స్ ఉన్నట్టయితే వాళ్ళు ఏం చెప్తుండ్రు అనేది మీకు విద్యార్థులకు బాగా వాళ్ళకు తెలిసిపోతుంది. ఎందుకంటే మీరు ఒక 4 రోజులు 5 రోజులు గ్యాప్ ఉండి రాకపోయినట్టయితే వీళ్ళు ఏం చెప్పినా అనేది వాళ్ళకి తెలియదు. అయినా మళ్ళీ వీళ్ళు ఒకరిద్దరి గురించి మళ్ళీ అందరు రిపీట్ చేయాలంటే కూడా చేయదు. కాబట్టి 100% రిజల్ట్ రావాలి అంటే మనకు 100% పిల్లలు ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే 2 నెలలు మనం కష్టపడ్డట్టయితే ఖచ్చితంగా మనం కోల్పోయినటువంటి స్థానాన్ని మన జిల్లా మనకు అదే యథాస్థానానికి రావడం జరుగుతుంది. మనకు 24వ తారీఖు నాడు అన్ని స్కూళ్ళ ప్రధాన ఉపాధ్యాయులు అంటే ప్రైవేట్ స్కూల్ కాదు, ప్రధాన ఉపాధ్యాయులు కలెక్టర్ గారు కూడా ఈ సన్నద్ధక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. అది ఆ ప్రకారంగా మేము ఏ చిన్న ఉన్నది ఉన్నప్పటికీ కూడా మేము మొత్తం అన్ని కూడా దాన్ని చేసుకొని పరీక్షలకు సమాయత్తం అవుతా ఉన్నాం. మీరు చేసే ఒక పని ఏంటంటే మార్నింగ్ కంపల్సరీ 8:30 పంపండి. ఇంటికాడ పిల్లలు ఏం చదువుతున్నారని కూడా చూడండి. మార్నింగ్ ఇంతవరకు చెప్పినట్టుగా 5 గంటలకే లేపితే కొంచెం మంచిగా ఫ్రెష్ మైండ్ ఉంటుంది కాబట్టి మంచిగా అర్థమైపోతుంది వాళ్ళకు. మీకు ఏ సమస్య ఉన్నా ఏది ఉన్నా కానీ ఇక్కడ హెడ్ మాస్టర్ గారు ఉంటారు, మీ టీచర్లు ఉంటారు, వాళ్ళు వచ్చింది మా పిల్లగానికి మార్కులు తక్కువ వస్తాయని చెప్పేసి అడగండి. ఏం చేద్దామనేది కూడా చేసేది మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే మనకు ఉన్నతి అనేది లక్ష్య అనేది మనము ఈ మన జాతీయ సగటు కంటే తక్కువ కాబట్టి ఈ సంవత్సరం నుంచి మనం అవి కూడా ఏర్పాటు చేసుకుని ఉపాధ్యాయులు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.